హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఉప్మా చేస్తున్నానండి. సో మొత్తం వీడియో అయితే ఏం తీయలేదు. ఫస్ట్ పోపు వేసేసి నెక్స్ట్ రవ్వ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టేసి తర్వాత వాటర్ పెట్టేసి అవి బాయిల్ అయ్యాక ఓ రవ్వ వేస్తానండి. చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఎక్కువ అయితే ఈ విధంగానే చేసుకుంటాను. మీలో కూడా ఎవరైనా ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మార్నింగ్ చేస్తున్నానండి, కొంచెమే ఉంది. సో నెక్స్ట్ మా వారైతే ఒక బాక్స్ అయితే తీసుకొచ్చారండి. అందులో అక్కడ చూపెట్టినవన్నీ ఉంటాయండి. టేస్ట్ యావరేజ్ ఉందండి. టూ త్రీ ప్యాకెట్స్ వచ్చాయండి అందులో. నెక్స్ట్ మా పిల్లలైతే స్కెచ్లు తీసుకొచ్చుకున్నారు. వీటి ఓపెన్ చేసి ఆ బాక్స్లో పెడుతుందండి మా చిన్న పాప. క్యాప్స్ ఒక సైడు, స్కెచెస్ ఒక సైడు, సో ఆ విధంగా పెట్టేసి ఆడుకుంటుందండి. నెక్స్ట్ మా వాళ్ళు అయితే జెమ్స్ ప్యాకెట్స్ తీసుకొచ్చుకున్నారండి. ఒక టూ త్రీ అలా తెచ్చుకొని వాటితోటి బొమ్మలు చేస్తున్నారండి. ఫ్లాగ్స్ ఫ్లాగ్స్ ఇద్దరు, చిన్న అమ్మాయి పెద్ద పాప ఇద్దరు చేస్తున్నారండి. సో నెక్స్ట్ డే వచ్చేసి ఇది మేము exam పోయే రోజు అండి. సో అక్కడ తినడానికి ఆగామండి. సో అక్కడ వేములవాడలో వేములవాడలో మేము రాసేది. సో అక్కడ ఒక వీడియో తీసానండి. గుడిది సెంటర్లో ఉంటుంది, చాలా బాగుందండి. సో నెక్స్ట్ ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి టిఫిన్ చేసామండి అక్కడ. అది ఒక రెస్టారెంట్ అండి. సో అక్కడ చేసి కాసేపు అలా కూర్చున్నామండి. నెక్స్ట్ ఇది నైట్ చపాతీ అండి. చపాతీ అండ్ బీరకాయ కర్రీ చేస్తున్నానండి. చపాతీలు నాకు అంతగా ఇష్టం ఉండదు, బట్ చేస్తాను. నేనైతే ఎక్కువ తినను, మా ఆయన కోసం అయితే కంపల్సరీ చేసి వేయాలి. సో నాకు చపాతీ కూడా అన్ని సైడ్లు మంచిగా కాలితేనే బాగా ఇష్టం అండి. సో అందుకే టూ త్రీ టైమ్స్ అట్లా వేస్తూ ఉంటాను. సో నెక్స్ట్ ఆ రోజు కర్రీ అయితే బీరకాయ కర్రీ చేశానండి. బీరకాయ కర్రీ విత్ చపాతీ చాలా బాగుంటుంది కాంబినేషన్. నెక్స్ట్ ఆ నెక్స్ట్ డే సాయంత్రం అనుకుంటా అండి, మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు చిప్స్ ప్యాకెట్ అండ్ బిస్కెట్స్ తీసుకొచ్చుకున్నారండి. మా చిన్న పాప బాగా ఇష్టం అండి ఆమెకు. ఇక్కడ మేమైతే రీల్ చేస్తున్నామండి. సో మా పిల్లల్ని రెడీ చేశాక అట్లా మా అమ్మ ఒక వీడియో తీయమంటే చిన్న రీల్ తీసానండి.
సో నెక్స్ట్ ఒకటి కామెడీ వీడియో అండి ఇది. సో మా పాప మా పెద్ద పాపను వద్దంటుంది, ఆమె వద్దు మన ఇద్దరం తీద్దామని ఆమె మారం చేస్తుంది, తీయనీయలేదు, అయినా తీసేసాను. నెక్స్ట్ తనని ఒక సపరేట్గా రీల్ తీయమంటే తీసాను. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ అండి.